జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎన్డీఏలో కొనసాగుతూ మాట మాత్రమైనా చెప్పకుండా చంద్రబాబు వెంట ఎలా అడుగులు వేస్తావని అమిత్ షా పవన్ కళ్యాణ్పై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. నిరుడు జూలై పదిహేడున నాదెండ్ల మనోహర్తో కలిసి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశానికి టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబును ఆహ్వానించలేదు. ఎన్డీఏలో చేరడానికి ఆరాటపడుతున్నప్పటికీ చంద్రబాబును బీజేపీ నాయకత్వం పట్టించుకోలేదు. తమను సంప్రదించకుండా టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు ప్రకటించడంపై జనసేనను ఎన్డీఏ నుంచి బహిష్కరించాలని బీజేపీ పెద్దలు ఆలోచన చేసినట్లు చెప్తున్నారు. ఈ మధ్య పొత్తుపై చర్చలు జరిపేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అమిత్ షాను కలిశారు. జనసేన బీజేపీతో ఉందా, చంద్రబాబు పంచన చేరిందా అని అమిత్ షా ఆ సమయంలో పవన్ కళ్యాణ్ను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. బీజేపీతో కలిసి నడిచే ఉద్దేశంతో రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆయనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. సీట్ల సర్దుబాటు చేసుకున్నారు. కొన్ని సీట్లకు అభ్యర్థులను ప్రకటించారు. మాకు మాట మాత్రంగానైనా చెప్పలేదు అని ఆయన మండిపడినట్లు సమాచారం. పొత్తు పెట్టుకోవాలనుకున్నప్పుడు కాస్త సహనం పాటించాలని ఆయన అన్నట్లు తెలుస్తోంది.